శ్రీ సత్యసాయి జిల్లా చిలమత్తూరు మండలం కోడికొండ చెక్పోస్ట్ వద్ద కోటి రూపాయల విలువ చేసే గంజాయిని సీజ్ చేసి నలుగురిని అరెస్ట్ చేసిన పోలీసులు. ఇందుకు సంబంధించి పూర్తి వివరాలను చిలమత్తూరు పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శుక్రవారం జిల్లా ఎస్పీ మాధవరెడ్డి వెల్లడించారు. హైదరాబాద్ నుండి బెంగళూరుకు పోలీసుల కళ్లుగప్పి UP 21 DT 6664 గల కంటైనర్లో భారీ మొత్తంలో గంజాయి తరలిస్తున్నట్లు పక్కా సమాచారం వచ్చిందన్నారు. ఈ మేరకు చిలమత్తూరు పోలీసులు కోడికొండ చెక్పోస్టులో కాపు కాసి లారీని పట్టుకున్నారన్నారు. కంటైనర్ తెరిచి చూడగా పోలీసులు సైతం విస్తురుపోయే నిజాలు వెలుగు చూశాయన్నారు. పోలీసులకు ఏమాత్రం అనుమానం రాకుండా కంటైనర్లో సీక్రెట్గా ప్రత్యేక చాంబర్ ఏర్పాటు చేశారన్నారు. అందులో 492 కేజీల గంజాయిని 294 ప్యాకెట్లుగా తయారు చేసి ఆ చాంబర్లో భద్రపరిచారని ఎస్పీ తెలియజేశారు. పోలీసులకు అందిన పక్కా సమాచారంతో మరింత లోతుగా తనిఖీ చేస్తే ఈ గంజాయి పట్టుబడినట్లు ఎస్పీ తెలిపారు. ఢిల్లీ కేంద్రంగా నడిపిస్తున్న ఈ స్మగ్లింగ్ వ్యాపారులతో సంబంధాలు ఉన్న నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపినట్లు ఎస్పీ మాధవరెడ్డి వివరించారు. ఇదే కేసులో దర్యాప్తు ముమ్మరం చేస్తున్నట్లు ఆయన తెలిపారు. విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీతో పాటు Hindupuram DSP conjunction CCS CI Hemanth Kumar, rural CI Venugopal, Lepakshi SI Gopinath Reddy, Chilamathur SI Gangadhar, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
దర్యాప్తు ఇంకా కొనసాగుతుంది. ఇది అక్కడ ఎవరు సప్లై చేశారు, ఎక్కడ నుంచి ఎవరు supply చేశారు అనేది, plus ఎవరికి వెళ్తుంది, and ఈ వెహికల్ ఓనర్ కావచ్చు, ఆర్డర్ ఎవరైతే మెయిన్ సరే ఎక్కడ నుంచి ఎవరు సప్లై చేశారు అనేది, ప్లస్ ఎవరికి వెళ్తుంది, అండ్ ఈ వెహికల్ ఓనర్ కావచ్చు, ఆర్డర్ ఎవరైతే మెయిన్ సప్లయర్స్, then ఎవరైతే దీన్ని కొనుక్కొని సేల్ చేయాలనుకున్నారో వీళ్ళందరినీ కూడా దర్యాప్తులో భాగంగా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి వీళ్ళందరినీ కూడా ఈ కేసులో రిమాండ్కి పంపడం జరుగుతుంది. Thank you. So అందరికీ నమస్కారం. ఇవాళ హైదరాబాద్ నుంచి బెంగళూరుకు పోతున్న ఒక యూపీ రిజిస్ట్రేషన్ నంబర్ గల లారీని రాబడిన సమాచారం మేరకు మేము చిలమత్తూరు పోలీస్ లిమిట్స్లో నేషనల్ హైవే దగ్గర దాన్ని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. సో అందులో చూసి మనము చెక్ చేస్తే దాదాపుగా 246 ప్యాకెట్లు గాంజా మనకి టోటల్ 492 కేజెస్, అంటే ఈ గాంజా కన్సంప్షన్ చేసే మార్కెట్లో ఇల్లీగల్ ట్రేడింగ్లో సుమారుగా 80 లక్షల నుంచి కోటి రూపాయల దాకా దీని వాల్యూ ఉన్నది. సో ఇది.